Welcome to Mathrukatv. నేను సుమన్. ఇటీవల కాలంలో డ్యాన్స్ మాస్టర్ జానీ మాస్టర్ పైన అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం మనందరికీ తెలిసిందే. జానీ మాస్టర్ ఆరోపణలతో సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా ఉలిక్కిపడిందని చెప్పవచ్చు. నాలుగు ఐదు రోజుల క్రితం తాజాగా ఒక మహిళా డాన్సర్ డ్యాన్స్ నేర్చుకోవడానికి తన దగ్గర అసిస్టెంట్ కొరియర్గా జాయిన్ అయినందుకు తన పైన పలుసార్లు అత్యాచారానికి పాల్పడ్డారని, అలాగే తనని ఎవరికైనా చెప్పినట్టయితే అవకాశాలు రాకుండా చేస్తానని బెదిరించినట్టుగా ఆరోపణలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే తనని రెండు వేల ఇరవైలో ముంబై తీసుకెళ్లి మరీ అత్యాచారం చేసినట్టుగా ఆ అమ్మాయి జానీ మాస్టర్ పైన ఫిర్యాదు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ ఆరోపణలు ఎదుర్కొన్నప్పటి నుంచి కూడా జానీ మాస్టర్ తాను ఎటువంటి తప్పు చేయలేదని, అలాగే తాను తప్పు చేసినట్టు నిర్ధారణ జరిగినట్టయితే తన భార్యకి విడాకులు ఇస్తానని, అలాగే సినీ ఇండస్ట్రీ నుండి తాను తప్పుకుంటానని స్పష్టంగా నిన్న మొన్న మాట్లాడినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈరోజు జానీ మాస్టర్ని గోవాలో పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ గోవాలో మూతికి మాస్క్ ధరించి, అంటే ఏర్పడకుండా మాస్క్ ఒకటి ధరించి, అలాగే క్యాప్ను ధరించి వెళ్తున్నటువంటి జానీ మాస్టర్ని పోలీసులు అయితే గుర్తించి అరెస్ట్ చేయడం జరిగింది. తాజాగా గోవాలో అరెస్టు చేసినటువంటి జానీ మాస్టర్ని ఉప్పర్పల్లి కోర్టుకి తెలంగాణకి తీసుకొచ్చి ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరచగా తాజాగా ఆ కోర్టు జానీ మాస్టర్కి పద్నాలుగు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన విషయం విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అయితే పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినటువంటి అనంతరం జానీ మాస్టర్ భార్య మీడియాతో మాట్లాడుతూ ఆరోపణలు ఎదుర్కొన్న వారందరికీ కూడా కోర్టు అరెస్టు చేసే అధికారం ఉందని, పద్నాలుగు రోజులు రిమాండ్ చేసే అధికారం ఉందని, ఆ రిమాండ్కు పద్నాలుగు రోజులు పంపించినంత మాత్రాన తప్పు చేసినట్టు నిర్ధారణ జరిగినట్టు కాదని, తన భర్త ఎటువంటి తప్పు చేయలేదనే పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నాయని ఉన్నాయని ఆ అభిప్రాయాన్ని ఆమె వ్యక్తం చేసే ప్రయత్నం చేశారు. అలాగే జానీ మాస్టర్ పైన ఈ ఆరోపణలు పద్నాలుగు రోజుల రిమాండ్ ఏదైతే ఉందో దానిపైన బెయిల్ కావాలని కూడా పిటిషన్ దాఖలాలు చేయడానికి వస్తే అది పూర్తిగా పోక్సో చట్టం అంటే నాన్ బెయిలబుల్ అవ నాన్ బెయిలబుల్ కేసు ఉండే అవకాశం ఉంది కాబట్టి పద్నాలుగు రోజుల వరకు బెయిల్ వచ్చే అవకాశం అయితే లేనట్టుగా సుస్పష్టంగా అర్థమవుతుంది. అలాగే దానిపైన జానీ మాస్టర్ని తెలంగాణకి తీసుకొచ్చినటువంటి పోలీసులు తనని విచారించినట్టుగా తెలుస్తుంది. పక్క ఇలా అనేక ఆరోపణలతో పద్నాలుగు రోజుల పాటు రిమాండ్లో ఉన్నటువంటి ఉప్పర్పల్లి కోర్టు జానీ మాస్టర్కి రిమాండ్ విధించగా ఇటీవల కాలంలో మహిళా సంఘాలు కూడా దీనిపైన తీవ్రంగా గొంతెత్తి మాట్లాడుతున్నటువంటి సంఘటనలు మనం చూడొచ్చు. అయితే మహిళా సంఘాల యొక్క ప్రధాన ఆరోపణ ఏంటంటే ఏ మహిళ కూడా కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా తన శీలం మీద నింద వేసుకోదు. ఒక మహిళ స్వయంగా తనకై తాను వచ్చి నాకు ఇటు ఇలా ఒక డ్యాన్స్ మాస్టర్ దగ్గర అన్యాయం జరుగుతుంది జరిగింది. అలాగే చిన్న ఏజ్ పదహారు సంవత్సరాల నుంచి మైనర్ అప్పటి నుంచే సుమారుగా రెండు వేల పంతొమ్మిది నుంచి తనపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డారు అని చెప్తుంది అంటే అందులో తప్పనిసరిగా వాస్తవం ఉంటుంది, వాస్తవం ఉంది కాబట్టి ఆమె బయటకు వచ్చి చెబుతుందని మహిళా సంఘాలు కూడా ఆరోపణలు చేస్తున్నాయి. అటువంటి మహిళా సంఘాలు జానీ మాస్టర్ లాంటి వారు సినీ ఫీల్డ్లో, సినీ ఇండస్ట్రీలో కోకొల్లలుగా ఉన్నారని, అనేక మంది అమ్మాయిలు అవకాశాల కోసం సినీ ఫీల్డ్ వైపుకు వచ్చినట్టయితే డబ్బు లేదనే ఆశతోనో లేదా ఇతరంగా ఇతరగా అవకాశాలు రావాలనే ఆశ చూపి అనేక మంది మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించేటువంటి వారు కూడా కోకొల్లలుగా వేల సంఖ్యలో ఉన్నారని ఈ సందర్భంగా జానీ మాస్టర్ ఎదుర్కొంటున్నటువంటి ఆరోపణల సందర్భంగా ప్రతి ఒక్కరిపైన కూడా నిఘా పెట్టి ఇలా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించేవారు ఎంత పెద్దవారైనా కూడా వారిని కూడా గుర్తించి టాలెంట్ ఆధారంగా, ప్రతిభ ఆధారంగా వారికి అవకాశాలు కల్పించే విధంగా మహిళలకి తోడ్పాటు అందించాలని ప్రభుత్వాన్ని అయితే మహిళా సంఘాలు కోరుకుంటున్నాయి.